నీ గొప్పతనం ఖరీదైన బట్టలలో, ఖరీదైన బైకులలో కాదు. నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాలల్లో చిరునవ్వులు కనిపిస్తాయో అదే నిజమైన గొప్పతనం. మనుషులందరూ బ్రతుకుతారు, కానీ మంచి మనిషిలా కొందరే బ్రతుకుతారు. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి కంటిన్యూ ఉంటుందండి. వినాయక చవితి రోజు వీడియో అయితే పెట్టాను కదా, ఇంకా ఆ వీడియోనే ఈరోజు కూడా వినాయక చవితి రోజేనండి. ఈవినింగ్ పూజ విధానం కూడా ఉంటుందన్నమాట. నేనైతే ఫస్ట్ ఇంక ఇక్కడ గిన్నెలన్నీ తోమాలని అయితే నిన్నటి వీడియోలో చెప్పాను కదండి. ఇంకా గిన్నెలన్నీ అయితే ఇక్కడ తోమేస్తున్నాను. ఇవన్నీ అయితే కొంచెం ఈరోజు ఎక్కువ గిన్నెలు అయినాయండి, ప్రసాదాలు చేసాం కదా. అది కాక ఇంకా పిల్లలు తాపుకు ఒక గిన్నెలో ఏదో ఒకటి వేసుకొని తినటం ఇట్లా చేస్తూ ఉంటారనమాట. అందువల్ల కొంచెం గిన్నెలు ఎక్కువ అయినాయి. ఇంకా మా పిల్లలైతే పూజ దగ్గరికి వెళ్ళి ఇంటికైతే వచ్చేసారండి. తినటానికైతే ఇంక ఈరోజు పులిహోర, అలాగే బొబ్బట్లు, ఇంకా కుడుములు చేశాను కదండి. ఇంకా అవే అయితే తినమన్నాను అనమాట. ఇంక వంట ఏం చేయలేదు, పిల్లలు కూడా అవే తిన్నారు. వాళ్ళు పూజ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి టైము రెండు అయిందండి. ఇంకప్పుడు అంటే వెళ్ళే ముందు తినేసి వెళ్ళారులే, పులిహోర తినేసి వెళ్ళారు. ఇక వచ్చాక కూడా మళ్ళీ అవే తిన్నారనమాట. ఇంక వంట ఏం చేయలేదు, పులిహోర కూడా ఎక్కువ చేశాను కదా, ఇంకా అవే సరిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ కానీ నేనైతే కొన్ని మినపప్పు కూడా నానపెట్టుకున్నానండి. ఇంకా ఈవినింగ్ ప్రసాదంలోకి చేద్దామని ఈ గిన్నెలు తోమక ముందే మినపప్పు అయితే నానపెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ vlog అండి. ఇంకా చాలామంది అయితే పూజ చేయకముందు తినొచ్చా తినకూడదా అని అయితే అనుకుంటూ ఉంటారు కదా. అదంతా అయితే నాకు తెలిసినంత వరకు మన ఇష్టమనే నేను అనుకుంటున్నానండి. మనం ఉండగలిగితే ఉండాలి, ఉండలేకపోతే ఉండకుండా తిని చేసుకున్నా ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా. పూజ చేసుకునే ముందు తినకుండా ఉండగలిగే వాళ్ళు తినకుండా ఉంటేనే మంచిది. అలాగని తినకుండానే ఉండాలి అనే నియమం కూడా ఏముండదండి నాకు తెలిసి. డైలీ పూజ చేసుకుంటాం కదా ఇంట్లో, అలాంటి పూజల గురించి అయితే చెప్తున్నాను. ఒక్కొక్కళ్ళు చిన్న చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు టైం టు టైం తినాలి కదా, ఆకలికైతే అసలు ఉండలేరు. అలాంటప్పుడు వాళ్ళు తిని పూజ చేసుకున్నా ఎలాంటి ఇబ్బంది ఉండదు, పూజలో కూర్చున్నా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలా అని ఖచ్చితంగా తినకుండానే పూజ చేయాలి లేదా తిన్న తర్వాత చేయాలి ఇలాంటివి కూడా ఏముండవండి. ఏవైనా సరే నాకు తెలిసినంత వరకు మన ఇష్టమని అయితే నేను అనుకుంటానండి. చాలామంది అయితే ఉదయాన్నే తెల్లవారుజామున దేవునికి పూజ చేసుకునే అలవాటు అయితే ఉంటూ ఉంటుంది కదండి. అయితే పూజ చేసే ముందు ఏమైనా తినొచ్చా అంటే తిన్నా తప్పులేదని అయితే నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఏదైనా సాధారణంగా వేకువజామునే లేచి పూజలు చేసేవాళ్ళు ఏం తినకుండానే పూజ చేస్తారు కదా! అంత ఉదయాన్నే అయితే ఏం తినరు. అయితే కొంచెం లేటుగా పూజ చేసే వాళ్ళం కూడా ఉంటూ ఉంటాం కదా! ఇప్పుడు లేటుగా పూజ చేస్తే ఆకలికి ఉండలేకపోవచ్చు కదా కొంతమంది. అలాంటప్పుడు తిని పూజ చేసుకున్నా కానీ పర్లేదని అయితే నాకు అనిపిస్తూ ఉంటుందండి. నాకు అనిపించింది చెప్పాను అనమాట, ఇలానే ఉండాలని అయితే లేదు. నా విషయానికి వచ్చేసరికి నేనైతే ఉదయాన్నే పూజ చేసుకునేటప్పుడు తెల్లవారుజామున పూజ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడైతే తినకుండానే పూజ చేస్తానండి. ఒక్కొక్కసారి కొంచెం లేట్ అవుతుంది కదా, అలాంటప్పుడు టిఫిన్ ఏదైనా తినేసి చేస్తానన్నమాట. పదకొండు ఆ టైం వరకు పూజలో ఉండాలి అని అనుకుంటే టిఫిన్ చేసి చేస్తానండి. ఇంకా పదింటిలోపు పూజ పనులైతే తినకుండానే చేస్తానన్నమాట. తినకుండానే ఉండాలని అయితే ఏం లేదు, కానీ నా నేనైతే ఉండగలిగితే ఉంటానండి. లేదా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి తినాలి, తినకపోతే బాగోదు పడిపోతామేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు తినే పూజ చేసుకుంటానండి. ఇంకా మనం ప్రత్యేకంగా ఏమైనా వ్రతాలు చేసుకుంటూ ఉంటాం కదా, నిత్యం పూజ కాకుండా డైలీ చేసుకునే పూజకి తెల్లవారుజామున లేచి తినకుండా చేసుకుంటే మంచిది. లేదా టిఫిన్ లాంటివి చేసి చేసుకున్నా పర్లేదు. అంతా మనం మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. స్నానం చేసిన తర్వాత నాకు తెలిసి అయితే మా వారైతే అదే అంటుంటారనమాట, డైలీ పూజ చేయాల్సిన పని లేదు, దేవుని మనసులో తలుచుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నా సరిపోతుంది స్నానం చేసి వచ్చాక అని అయితే అంటూ ఉంటారు. ఒక్కొక్కసారి నాకు అదే నిజం కదా, మనం మనస్ఫూర్తిగా పూజిస్తే చాలు. ఏ మనసులో ఏవేవో పెట్టుకొని దేవుని దగ్గర ఎన్ని ఆడంబరాలు చేసి ఎంత హడావుడి చేసినా కానీ ఏముంటుంది చెప్పండి. చిన్నగా మనం దేవుని తలుచుకున్నా చాలండి. పూజ చేయటమే దేవునికి పూజ చేసినట్టు కదండి. మనం ప్రతి క్షణం దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటే కూడా పూజ చేసినట్టు. ఏం చేసినా మన మనసు ప్రశాంతంగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలనే కదండి. ఓకే అండి. నేనైతే అక్కడ గిన్నెలు తోమేసి ఇంక ఈవినింగ్ పిల్లలు అయితే పార్క్ దగ్గరికి వెళ్ళారండి. కొంచెం సేపు అయితే అక్కడ ఆడుకున్నారు. తర్వాత ఇంటికి వచ్చేసి ఇంక ఇల్లంతా మళ్ళీ ఒకసారి ఊడ్చేసి తుడిచేసి అలాగే ఇంకా ఇంటి ముందు కూడా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇంక ఈవినింగ్ పూట కూడా ఇంకా అలాగే గ్రైండర్లో పిండి అయితే వేస్తున్నానండి. మినపప్పు నానబెట్టుకున్నానని చెప్పాను కదా, ఇంకా అవైతే నానిని పిండేసి ఇదిగో ఇలా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను మెదిగిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి నేను మినపవడలు అయితే చేద్దాం అనుకుంటున్నానండి ప్రసాదంలోకి. ఇంకా మా వారైతే లడ్డూలు తెచ్చారనమాట. ఇంకా లడ్డూలు అలాగే మినపవడలు అయితే ప్రసాదం పెడదామని అయితే అనుకుంటున్నాను.
నాకైతే ఒకటే అనిపిస్తూ ఉంటుందండి, ఏది చేసినా మంచి మనసుతో అందరూ బాగుండాలని కోరుకుంటే మనకు ఎప్పుడూ మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. మనం ఏ పూజ చేసినా కానీ మనం ఒక్కలమే బాగుండాలి, మనకొక్కరికి మంచి జరగాలి అని ఇలా కోరుకుంటే కంటే కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఇలా కోరుకుంటేనే చ త్వరగా మనకి మంచి అనేది జరుగుతుందని అయితే నేను అనుకుంటూ ఉంటాను. నాకైతే చిన్నప్పుడు మా అమ్మ ఒక కథ చెప్పిందనమాట. ఒకళ్ళకి ఏడిస్తే ఒక కన్ను పోయింది, ఇద్దరికి ఏడిస్తే రెండు కళ్ళు పోయాయి అని చెప్పేదనమాట. అంటే దానికి అర్థం ఏంటమ్మా నాకు తెలియదు అని అడిగితే మొత్తం పూర్తిగా <laughs> వివరించి కథ అయితే చెప్పిందండి. మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఏం చెప్పిందంటే, మనం పక్కన వాళ్ళకి ఏదైతే జరగాలని కోరుకుంటామో అదే మనకి జరుగుతుందని అయితే చెప్తూ ఉంటుందండి ప్రతిసారి కూడా మా అమ్మ. మా అమ్మ అంటది, మనం చె మనకి చెడు చేసిన వాళ్ళకి కూడా చెడు జరగాలని ఎప్పుడు కోరుకోకూడదు, మంచి జరగాలని కోరుకోవాలి అని అయితే అంటూ ఉంటుంది. నేనైతే అట్లా ఎట్లా ఉంటామమ్మా, మనకి చెడు చేసిన వాళ్ళకి మంచి జరగాలని ఎలా కోరుకుంటాం అని అయితే అంటూ ఉంటాను అనమాట. మా అమ్మతో నేను రివర్స్ మాట్లాడుతూ ఉంటాను. కానీ ఎలా అని చెప్పండి, నేనైతే అసలు అలా ఉండలేనండి బాబోయ్. నాకు చెడు చేస్తే వాళ్ళ పాపాన వాళ్ళే పోతారని వదిలేసే అంత <laughs> మంచిదాన్ని అయితే కాదు. కాకపోతే కొంతవరకు ఆలోచిస్తానన్నమాట, వీళ్ళు ఎన్ ఎంతవరకు ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఎంతవరకు అయితే ఆలోచిస్తాను. కానీ మా అమ్మలాగా మనకి చెడు చేసిన వాళ్ళకి మంచి జరగాలని కోరుకునే అంత మంచి మనసు అయితే నాకు లేదండి. కానీ ఒకటి, ఎప్పుడు కూడా నేను ఎవరికి చెడు జరగాలని అయితే కోరుకోనండి. అలా అని నేను నాకు చెడు చేసిన వాళ్ళని కూడా మంచిగా ప్రేమతో పలకరించే అంత గొప్పదాన్ని అయితే కాదు. నేనేం చెప్పదలుచుకున్నానంటే, మంచికి మంచి, చెడుకు చెడు, ఇలా ఉంటేనే ఈ రోజుల్లో బ్రతకగలమనైతే నాకు అనిపిస్తూ ఉంటుంది. అదే చెప్తున్నాను. అంటే మనకు అనిపించినవి అన్నీ చేయలేము కదా. <laughs> ఒక్కొక్కసారి ఇలానే అనిపిస్తుంది అబ్బా, మనకి ఎవరైనా ఏదన్నా చెడు చేయాలనుకున్నా, చెడు చేశారని తెలిసినా చాలా కోపం వస్తుంది కదా. కానీ మా అమ్మ మాత్రం వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు, అన్నిటికీ దేవుడే ఉన్నాడు, దేవుడి మీద భారమేసి మన పని మనం చూసుకుందాము, మనమైతే ఒకరికి చెడు చేయట్లేదు, ఒకరికి చెడు జరగాలని కూడా కోరుకోవట్లేదు, మనకెవరైనా చెడు చేసినా చెడు చేయాలని చూసినా వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు, అన్నిటికీ దేవుడే ఉన్నాడు అని అయితే అంటూ ఉంటుంది. మా అమ్మకి అంత మంచి మనసు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నిజానికి నేనైతే అలా ఉండలేనబ్బా, మంచికి మంచి చెడుకు చెడు అన్నట్టుగానే ఉంటాను. మీరేమంటారు? నేను అనుకున్నది ఏమన్నా తప్ప? అయినా నా మనస్తత్వం మారదులండి. నేను మీకు చెప్పినా కానీ నాకు ఏమనిపిస్తే అదే చేస్తాను. కాకపోతే కొంతమంది మాట్లాడటం ద్వారా మన బ్రెయిన్ కూడా వాష్ అయిపోతూ ఉంటుంది కదా. కొంతమంది మాటలతో మన బ్రెయిన్ అనేది వాష్ చేయగలుగుతారు.
అలా మాట్లాడినప్పుడు కొంతవరకు మనం కూడా మారొచ్చండి. అది మంచైనా చెడైనా. ఏమంటారు, నిజమా కాదా? సర్లే కానీ ఇక్కడైతే మేము పూజ అయితే చేస్తున్నానండి. వడలైతే చేశాను. అలాగే ఇంకా లడ్డులు అయితే తీసుకొచ్చి ఇక్కడ పూజ దగ్గర అయితే పెట్టానండి. నేను అక్కడ వడలు చేసేటప్పుడు మా వారైతే ఇక్కడ పూజలో పూజకు కావాల్సినవన్నీ సర్దారండి నీట్గా. మార్నింగ్ పెట్టినవన్నీ తీసేసి ఇంక ఇప్పుడు అన్నీ నీట్గా సర్దారు. అంటే మార్నింగ్ పెట్టినవి అప్పుడే తీసానులేండి, ఇల్లు ఊడ్చి తుడిచేటప్పుడే తీసాను. కాకపోతే ఇంక ఇప్పుడు పెట్టిన ఇప్పుడు ఇవన్నీ అయితే నీట్గా మళ్ళీ సర్దారు, దీప ప్రమిదలు ఇవన్నీ. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు ఈవినింగ్ పూజ అండి. ఇంకా మేమైతే ఇలా సింపుల్గా అయితే పూజ చేస్తున్నాము. ఇంకా మా చిన్నోడైతే నిద్రపోయాడండి. అదే ధనుష్ మా బుడ్డోడు నిద్రపోయాడనమాట. త్వరగా పగలంతా ఆడి ఆడి త్వరగానే నిద్రపోయాడు. ఇంకా మా పాప, నేను, మా వారైతే పూజ చేసుకుంటున్నాము. వినాయక చవితికి ఊరి దగ్గర ఉంటే చాలా సరదాగా ఉంటుంది కదా. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి డైలీ పీటల మీద కూర్చొని పూజ చేయించుకొని, అంటే డైలీ ఒకళ్ళే కూర్చోరులండి, ఇంకా ఊళ్ళో చాలామంది ఉంటారు కదా. డైలీ ఇద్దరు ముగ్గురు జంటలుగా కూర్చొని పీటల మీద పూజ చేయించుకుంటూ ఉంటారు. అంటే ఎక్కువ మనకి మండపంలో ప్లేస్ని బట్టి కూర్చుంటూ ఉంటారు కదా. భలే సరదాగా ఉంటుంది కదా. రోజు ఉదయం సాయంత్రం పూజ చేసి ప్రసాదాలు అందరికీ పంచుతూ భజన చేసుకుంటూ సంబరంగా ఉంటుంది కదా. నేను మా అమ్మ వాళ్ళ ఊర్లో ఒకసారి అయితే నిమజ్జనం అప్పుడు ఉన్నానండి. ఇంకా పూజ కాడ నుంచి నిమజ్జనం మొత్తం పూర్తయ్యేంత వరకు ఉన్నానులేండి. అంటే ఇంక అప్పుడు పెళ్ళైన కొత్తలో అనమాట, పిల్లలు కూడా పుట్టలేదు. అప్పుడైతే చాలా సరదాగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా లడ్డు పాట, అలాగే ఉట్టి కూడా కొట్టేవాళ్ళండి. మనమైతే కొట్టలేదులే, కాకపోతే కొట్టేవాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా నీళ్ళు పోస్తూ ఉంటే మొహం మీద మనమేం ఉట్టి కొట్టగలుగుతాం చెప్పండి. నాకు అది చూస్తుంటే చాలా సరదాగా ఉండేది. ఇప్పుడు ప్రతి చోట చేస్తున్నారులే కానీ, కాకపోతే ఊరి దగ్గర ఉంటే అందరు మన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళతో చాలా సంబరంగా ఉంటుంది కదా. ఇంకా నిమజ్జనం అప్పుడు లడ్డు పాటలు, అలాగే ఇంకా కలర్స్ అయితే చల్లుకుంటారండి ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఆ సంవత్సరం అయితే నేను ఉన్నానన్నమాట. మా మొత్తం కలర్తోనే మునిగిపోయామండి. ఎవరినెవరు గుర్తుపట్టడం కూడా కష్టం అనమాట. అంతలా కలర్స్ అయితే చల్లుకొని చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట సరదాగా. మనం ఊరి దగ్గర ఉంటే చిన్న పండగైనా పెద్ద పండగలాగా సంబరంలాగా అనిపిస్తూ ఉంటుంది కదా. నాకైతే అలానే ఉంటుంది. ఓకే అండి, ఇక్కడైతే మేము పూజ అయితే పూర్తి చేసామన్నమాట. ఇంకా మా పాప అయితే చక్కగా కూర్చుందండి పూజలో. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే పూజ చేయటం అలవాటు చేస్తే చాలా మంచిదండి. వాళ్ళు కూడా దైవభక్తి ఉండటం వల్ల పిల్లలు చక్కగా మంచి తెలివితేటలతో ఎదుగుతారు. ఇదిగో ఇంక ఇక్కడైతే సింపుల్గా ఈరోజు పూజ అయితే వినాయక చవితి రోజు సాయంత్రం పూజ అయితే ఇలా జరిగిందండి. నేనైతే చిన్నప్పటి నుంచి పూజలు ఎక్కువేం చేయనండి. అసలు నాకు పెళ్ళయిన దాకా పూజల గురించి తెలీదు. కాకపోతే వినాయక చవితి, కార్తీక మాసం ఈ రెండు బాగా జరుపుకుంటానన్నమాట. కార్తీక మాసంలో డైలీ మార్నింగ్ తెల్లవారుజామున మా అమ్మతో నిద్ర లేచి చెరువు దగ్గరికి వెళ్ళి స్నానం చేసి దీపాలు వెలిగించి వచ్చి ఇట్లా చేస్తూ ఉండేదాన్ని. డైలీ కాదండి, సోమవారాల వరకు చేస్తూ ఉండేదాన్ని. అలాగే వినాయక చవితి కూడా, వినాయక చవితి రోజు మట్టి తీసుకొచ్చుకొని వినాయకుడిని తయారు చేసుకొని పత్రికెళ్ళి ఇట్లా భలే జరిగేదన్నమాట. చాలా హ్యాపీగా అనిపించేది. అవన్నీ గుర్తు తెచ్చుకుంటుంటే ఆ రోజులకి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది కదా అని అయితే అనిపిస్తూ ఉంటుందండి. అందుకే అంటారు కాలం ఎప్పుడు ఒక ఒకేలా ఉండదు కదా అని. నేనైతే ఇంక ఈ రెండు పూజలే అనమాట ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. కార్తీక మాసం అలాగే వినాయక చవితి. మళ్ళీ శ్రావణ మాసంలో కూడా చాలా తక్కువలండి పూజ ఏం చేయను. కాకపోతే ఫ్రైడే ఫ్రైడే తలస్నానం చేసి కొత్త డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళేదాన్ని స్కూల్కి. ఇప్పుడైతే డైలీ యూనిఫామ్ ఉండాలంటారు, కానీ అప్పుడు మనకి ఫ్రైడే ఫ్రైడే అయితే సివిల్ డ్రెస్ ఉండేది కదా. అప్పుడైతే కొత్త కొత్త డ్రెస్సులు వేసుకొని వెళ్తూ ఉండేవాళ్ళం కదా. రెండు జడలు వేసుకొని లంగా జాకెట్ వేసుకొని స్కూల్కి వెళ్తే భలే ఉంటాం కదా. ఇప్పుడు రెండు జడలు వేసుకోవాలన్నా కానీ వేసుకోలేము. అప్పుడు మా అమ్మ రెండు జడలు వేస్తానంటే ఒక్క జడ వెయ్యని అడిగి మరీ వేయించుకునేదాన్ని. ఇప్పుడేమో ఒక్క జడ వద్దు రెండు జడలు వేసుకుందామన్నా వేసుకోలేము. అప్పుడు మా అమ్మ అంటూ ఉండేదండి, రేపు నువ్వు పెద్ద అయిన తర్వాత రెండు జడలు వేసుకుందామన్నా వేసుకోలేవు, ఇప్పుడే ఈ చిన్న వయసులోనే నువ్వు రెండు జడలు వేసుకొని తిరిగేదాని అయితే అంటూ ఉండేదన్నమాట. అప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడైతే చాలా చక్కగా అర్థమైంది. నేను అప్పుడు ఏమనుకునేదాన్నంటే, నేను రెండు జడలు ఎందుకు వేసుకోలేను, ఎప్పుడైనా వేసుకోవచ్చు కదా, నా జడలు నా ఇష్టము, రెండు జడలు వేసుకోలేను అంటది మా అమ్మ అని అయితే అనుకునేదాన్ని. <laughs> ఇప్పుడైతే చక్కగా అర్థమైందనమాట ఎందుకు వేసుకోలేము ఏంటనేది అయితే. ఓకే అండి, ఇలా మాట్లాడుకుంటూ పోతే బోలెడు ముచ్చట్లు ఉంటాయి కదా. సర్లే కానీ ఇంతకీ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.